ఎంటీవీ న్యూస్కు స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ ఆళ్లగడ్డ డీఎస్పీ కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. దొర్నిపాడు గ్రామంలో ఉద్యోగం ఇప్పిస్తామంటూ అమాయకులను నమ్మించి లక్షల రూపాయలు వసూలు చేసిన మోసంపై బాధితులు రోడెక్కారు. మోసపోయిన మహిళలు సహా పెద్ద సంఖ్యలో బాధితులు డీఎస్పీ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. తమ నుండి తీసుకున్న డబ్బులు వెంటనే తిరిగి ఇవ్వాలని, మోసగాళ్లను అరెస్ట్ చేయాలంటూ నినాదాలు చేశారు. బాధితుల ఆందోళనతో ఆళ్లగడ్డ పట్టణంలో ట్రాఫిక్ స్తంభించిపోయింది. పరిస్థితి అదుపు తప్పే ప్రమాదం ఏర్పడడంతో సంఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని ఆందోళనకారులను శాంతింపజేయడం ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలో ఆళ్లగడ్డ డీఎస్పీ ప్రమోద్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, ఈ కేసులో దాదాపు పదకొండు వందల మందిని మోసం చేసి సుమారు ముప్పై ఐదు కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని తెలిపారు. ఈ ఘటనపై నిందితులపై కేసు నమోదు చేసి ఇప్పటికే అరెస్ట్ చేశామని, కేసు విచారణ కొనసాగుతుందని వెల్లడించారు. మోసంతో సంపాదించిన డబ్బుతో కొనుగోలు చేసిన వాహనాలు, బంగారం, స్థలాలు, ఇల్లు, పొలాలు వంటి ఆస్తులన్నీ సీజ్ చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామని స్పష్టం చేశారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని ఈ విధంగా ఆందోళన చేసే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. బాధితులకు న్యాయం జరిగేలా కఠిన చర్యలు చేపడతామని డీఎస్పీ భరోసా ఇచ్చారు.
నమస్కారం. దొర్నిపాడులో కొద్ది నెలల క్రితము ఒక డిపాజిటర్ యాక్ట్స్ కింద ఒక కేసు కట్టడం జరిగింది. దీనిలో వివరాలు వచ్చేసి, దొర్నిపాడు అనే ఒక విలేజ్లో, ఆ, అందులో ఈ కేసులోని ముద్దాయిలు రాజారెడ్డి, మహేశ్వర్ రెడ్డి, వీరారెడ్డి, ఇంకొక ఏ ఫోర్ శ్రీకాంత్ అతను కూడా, వీళ్ళందరూ Health and Wealth Finance Company అనేది ఒకటి ఎస్టాబ్లిష్ చేశాము అని చెప్పేసి ప్రజలకి వాళ్ళ దగ్గర నుండి ముందు ఒక two point five lakh deposits twenty twenty త్రీలో, ట్వంటీ ట్వంటీ ఫోర్లో త్రీ ల్యాక్స్, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో త్రీ పాయింట్ ఫైవ్ అలా గ్రాడ్యువల్గా ఇంక్రీజ్ చేసి డిపాజిట్స్ అన్నీ కూడా Health and Wealth Finance Limited అనే ఒక బ్యాంక్ అకౌంట్స్ ఓపెన్ చేసి ఆ బ్యాంక్ అకౌంట్స్ ద్వారా డిపాజిట్స్ తీసుకోవడం జరిగింది. దీనికి గాను మంత్లీ ఫార్టీ థౌజండ్ వాళ్ళకి ఇస్తాము అని చెప్పేసి ప్రామిస్ చేసి ఇదంతా జరగడం జరిగింది. అయితే ఫ్యూ మంత్స్ బ్యాక్ వీళ్ళందరికీ అమౌంట్ రాలేదనే ఉద్దేశంతో మన దగ్గరికి ఫ్రాడ్ జరిగింది అని మన దగ్గర కంప్లైంట్ వచ్చిన తర్వాత కేసు ఫైల్ చేయడం జరిగింది. వాళ్ళపైన అన్ని సెక్షన్స్ పెట్టేసి డిపాజిట్ యాక్ట్ సెక్షన్స్ కూడా మేము యాడ్ చేశాము. తర్వాత విచారణలో భాగంగా వీళ్ళందరినీ ఎవరైతే ముద్దాయిలు A one to A four ఉన్నారో అందరినీ కూడా రిమాండ్ పంపించడం జరిగింది. ప్రస్తుతం కూడా వాళ్ళు జైల్లో ఉన్నారు. అయితే ఈరోజు దొర్నిపాడుకు సంబంధించిన ప్రజలు ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వీళ్ళందరూ కూడా మా డబ్బులు ఇంకా రాలేదు, మా డబ్బులు తొందరగా ఇప్పించండి అనే ఒక ఉద్దేశంతో వచ్చి మా ఆఫీస్ ముందు వాళ్ళు నిరసన తెలియజేయడం జరిగింది.
దాని తర్వాత మేము కూడా వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాము, అసలు ఇప్పటిదాకా ఇన్వెస్టిగేషన్ ఏం జరిగింది, ఎంత అమౌంట్ సీజ్ అయింది అనేది. సో ఈ కేసులో బేసిక్గా మేము బ్యాంక్ అకౌంట్స్ ఎవరైతే A one to A four ఉన్నారో వాళ్ళ అకౌంట్స్, ఆ అకౌంట్ ట్రాన్సాక్షన్స్ ఇంకా వాళ్ళ భార్య పిల్లలకి ఉంటే all I think almost twenty four accounts seize చేయడం జరిగింది. అలాగే ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ఈ స్కామ్ స్టార్ట్ అయింది కాబట్టి దాని తరువాత ఏమైనా ల్యాండ్లు కొన్నా, బంగారం కొన్నా, బైక్లు, కార్లు కొన్నా ఇవన్నీ కూడా ఈ కేసులో సీజ్ చేయడం జరుగుతుంది. ఇదంతా సీజ్ చేయడం కూడా జరిగింది. We have seized two cars and ఒక బైక్. అలాగే వీళ్ళు కొన్న ల్యాండ్ ఒకటి ఎలనూరులో ఒకటి land eight point nine four acres land seize చేయడం జరిగింది డాక్యుమెంట్స్. అలాగే హైదరాబాద్లో ఒక ప్లాట్ కొనడం జరిగింది, అది కూడా సీజ్ చేశాము. అండ్ ఈ అమౌంట్తో వీళ్ళు కొన్న బంగారాన్ని కూడా సీజ్ చేయడం జరిగింది. ఇదంతా కూడా కేసులో ప్రాపర్టీ అటాచ్మెంట్కి కలెక్టర్ ఆఫీస్కి, ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ హోమ్ కూడా పంపించాము. అక్కడ కూడా అక్కడి నుంచి ఆర్డర్స్ ఒకసారి జీవో పాస్ అయ్యి వస్తే కలెక్టర్ గారు కూడా ప్రాపర్టీ అటాచ్మెంట్ చేసి కోర్టు ముందు పెడతారు ఆ రిపోర్ట్ కూడా. సో ఇన్వెస్టిగేషన్ అనేది స్పీడ్గానే జరుగుతుంది. అయితే ఈరోజు ప్రజలు అడిగిన క్వశ్చన్స్ బేసిక్గా ఫస్ట్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారంటే, ఎఫ్ఐఆర్ కట్టాము మేము, ఇన్వెస్టిగేషన్ నడుస్తూనే ఉందని చెప్పాము. అయితే కోర్టు ద్వారా ఎలా పెడతారు, కోర్టులో పెడితే మాకు టైం పడుతుంది అది ఇదని వాళ్ళు ఎలిగేషన్స్ చేయడం జరిగింది. వాళ్ళు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాము, ఒకసారి కేసు కనుక పడితే మాత్రం దానికి ప్రాపర్ ప్రొసీజర్ ఉంటుంది, చట్టం ఉంటుంది, దానికి తగ్గట్టుగా వాళ్ళని రిమాండ్ పంపించాము. తర్వాత జప్తు చేసిన ఆస్తులన్నీ కూడా కోర్టు ముందు పెడతాము, కోర్టు డిసైడ్ చేస్తుంది, అధికారం డబ్బులు ఇచ్చే అధికారం పోలీసులకు లేదు అనేది వాళ్ళు క్లియర్గా చెప్పడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇంకొక విషయం ఏమంటే, ఆల్రెడీ మేము చెప్పినట్టు ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ హోమ్కి కలెక్టర్ గారికి పెట్టిన తర్వాత కూడా ఇక్కడ ప్రజలందరూ బాధపడుతున్నారు, చాలా మోసపోయారనే ఉద్దేశంతో ఎవ్రీ వీక్ ఒక ఎస్ఐని ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫ్ హోమ్ ఆఫీస్కి పంపించడం జరుగుతుంది. ఇట్లా ఇష్యూ ఉందని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి స్పీడప్ చేయడానికి ట్రై చేస్తున్నాము ఈ ప్రాపర్టీ అటాచ్మెంట్స్ అంతా కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి రీసెంట్లీ ఇంకొక క్వశ్చన్ అడిగారు, వాళ్ళ ముందు ఆస్తులు ఎందుకు సీజ్ చేయలేదు, ట్వంటీ ట్వంటీ త్రీ కన్నా ముందు ఆస్తులు ఎందుకు సీజ్ చేయలేదని అడిగారు. వాళ్ళు క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేశాము, స్కామ్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, actually it started in twenty twenty three, twenty twenty three తర్వాత ఏవైతే వాళ్ళు డబ్బులు వీళ్ళ దగ్గర కలెక్ట్ చేసిన వాటితోటి యూజ్ చేసి ల్యాండ్లు కొన్నా, బంగారం కొన్నా, బైకులు కొన్నా. రీసెంట్లీ కొన్ని ఇష్యూస్ జరిగినాయి. ఎక్యూజ్డ్ యాక్చువల్లీ దొర్నిపాడులో ఎక్యూజ్డ్ వాళ్ళ ఇల్లు, బాధితులు ఒకే ఊర్లో ఉండడం జరిగింది. దీనికి గాను ఒక రెండు మూడు సార్లు ఇప్పటికే వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళటము, రాళ్ళేసి ఆ బాత్రూమ్ డోర్లు పగలగొట్టడం, ఇవన్నీ జరిగినాయి. Recently few days back, two three days back అలాగే దొర్నిపాడు ప్రజలందరూ కూడా ఆ అక్యూజ్డ్ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ రాళ్ళేసి బాత్రూమ్ అద్దం పగలగొట్టారు. ఈ దాంట్లో రాళ్ళు పడిన దాంట్లో పోలీస్ జీప్ అద్దాలు కూడా పగలగొట్టడం జరిగింది. దీనికి గాను దొర్నిపాడు పోలీస్ స్టేషన్లో సుమోటో కేసు, పోలీసులు జీప్ అద్దాలు పగలగొట్టినందుకు అక్కడున్న వీడియో ఎవిడెన్స్ మేరకు కేసు కట్టడం కూడా జరిగింది. ఆ, మేము ప్రజలకు తెలియజేసుకునేది ఏమంటే, పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేయొచ్చు, కానీ ధర్నాలు చేయటం, law and order issue create చేయటము, ట్రాఫిక్ బ్లాక్ చేసి రోడ్లు బ్లాక్ చేయటం చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళపైన లీగల్ యాక్షన్ తీసుకోవటం ఉంటుంది. దాంట్లో we are not going back. Police తరఫు నుంచి మేము చెప్పేది ఒకటే, ఈ కేసు అనేది ఇన్వెస్టిగేషన్ చాలా స్పీడ్గా చేస్తున్నాము. డిఫరెంట్ డిపార్ట్మెంట్స్తో కూడా ఇన్వాల్వ్ అయ్యేసి దీన్ని త్వరగా ముందుకు తీసుకెళ్ళి వీళ్ళకి న్యాయం చేద్దామనే ఉద్దేశంతోనే పోలీస్ డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉంది. ప్రజలు కూడా కొద్దిగా మాకు కోఆపరేట్ చేసి, ఇన్వెస్టిగేషన్ తొందరగా అయ్యేటట్టు మాకు కూడా కోఆపరేట్ చేసి, law and order issues create చేయకుండా ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాము. ఎవరైనా కనుక లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేసి ఏమన్నా ఇష్యూ క్రియేట్ చేస్తే ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటామని తెలియజేసుకుంటున్నాము. Thank you. Nearly ఒక లెవెన్ హండ్రెడ్, సుమారుగా లెవెన్ హండ్రెడ్ పైన ఉన్నారు బాధితులు.
ఫ్రాడ్ అమౌంట్ ఎంత సార్?
ఫ్రాడ్ అమౌంట్ ఇప్పటిదాకా మనకి ఇన్వెస్టిగేషన్లో తెలిసింది థర్టీ ఫైవ్ క్రోర్స్ దాకా ఫ్రాడ్ జరిగిందనేసి తెలిసింది.